పద్దెనిమిదవ సాధారణ ఎన్నికలకు ముందు భారతదేశ రాజకీయ ముఖ చిత్రాన్ని మీరు గమనించినట్టయితే రెండు విధాలుగా చూడాలి. ఒకటి ఊహాత్మకమైనది, ఇమాజినేషన్. రెండోది ఏంటో తెలుసండి, వాస్తవ రాజకీయ ముఖ చిత్రం. అరే వాస్తవ రాజకీయం ఏంటి, ఇదేంటి అనుకుంటారు. ఇప్పుడు ఏంటండి, N D A, National Democratic Alliance, Narendra Modi గారి అధ్యక్షతన ఉంది, బీజేపీ సారథ్యం వహిస్తుంది. రెండు సార్లు అయిపోయి మూడోసారి అధికారంలోకి మేము వెళ్ళిపోతున్నాం అనే కాన్ఫిడెన్స్ తెప్పిస్తుంది. ఇంకా రెండో గ్రూప్ ఏంటి, India group. India group Rahul Gandhi గారి ఆధ్వర్యం. ఈయన ఇంకా నలభై ఐదు సంవత్సరాలు, నలభై తొమ్మిది ఎనిమిది సంవత్సరాల వయసుతో ఉండి, యాభై బిలో ఉండి యంగగా చక్కగా దేశం అంతా భారత్ జోడో తరపున తిరిగేస్తున్నారు. ఇక్కడ తెలంగాణ, కర్ణాటక వచ్చింది, కాన్ఫిడెన్స్గా ఉన్నారు. కొన్ని రాష్ట్రాలు పోయినా లాస్ట్ ఎలక్షన్ కంటే, పదిహేడవ సాధారణ ఎన్నికల కంటే కొంచెం బలపడ్డాడని అందరికీ తెలుస్తుంది. అదేవిధంగా మహారాష్ట్రలో, ఈ బీహార్లో, నార్త్ ఈస్ట్లో కొంచెం బలపడైతే ఆయన ఉన్నారనే విషయం మనకు తెలుస్తుంది, ముఖ్యంగా సౌత్ ఇండియాలో. సో అసలు ఇప్పుడు ఊహా చిత్రానికి వద్దాం. మోడీ గారు నాకు నాలుగు వందల సీట్లు ఇవ్వండి, నేను గెలిచేస్తానంటున్నారు. కానీ అది ఊహ మాత్రమే. కానీ అంతర్గతంగా రాజకీయ ముఖ చిత్రాన్ని కొన్ని మీరు కీన్గా, కొన్ని నిశితంగా పరిశీలించినట్లయితే కొన్ని చిత్రాలు, ఒక ఊహ, అదంతా మోడీ మానియా, ఓకే, మోడీ మాయగా మీకు కనిపిస్తుంది. దానికి ఉదాహరణలు మీకు చెప్తాను వినండి, మీరే గమనించేసుకోవచ్చు. ఆయన ఎలక్షన్ని ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తూ ఫస్ట్ రెండోసారి లేకుండా ఒక రకమైన ఆందోళన కనిపిస్తున్నారు. ఆ ఆందోళనకు ఉదాహరణలు ఏంటంటే, బీహార్లో ఆయన ఎన్నికల ప్రచారం చేస్తూ రాజేంద్ర ప్రసాద్ గారు, వల్లభాయ్ పటేల్ లాంటి ఒక సనాతనవాదులు ఎనభై శాతం మంది సపోర్ట్ చేయకపోతే భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ రాసి ఉండేవారా అన్నట్టు చెప్పేశారు. అంటే దాని అర్థం ఏంటి, ఇది సనాతన మతం వాళ్ళు అందరూ నాకు ఓటేయండి అని విభజన అని కనిపిస్తుంది. రెండు, సుల్తాన్ సుల్తాన్ పార్టీ అనుకుంటూ కాంగ్రెస్ని తిట్టడం వెనకాల ఏం కనిపిస్తుంది, పోలరైజేషన్. అంటే హిందూ ఓట్లు, ముస్లిం ఓట్లు, హిందూ ఓట్లు సెపరేట్ చేస్తే వస్తుందని ఒక జాతీయతను అల్ట్రా అతివాద జాతీయవాదానికి తీసుకెళ్తున్నాడు ఆయన. రెండు, ఇంకా మీకు తెలుసు, ఈ కాంగ్రెస్ అనేది అధికారంలోకి వస్తే, ఇండియా గ్రూప్ అధికారంలోకి వస్తే భారతదేశ సహజ సంపద అంతా పట్టుకెళ్ళి మైనారిటీలకి ఇస్తుందని. అది చాలా చాలా రాజ్య రాజ్యాంగానికి వ్యతిరేకమైన పదం అనమాట. అంటే మతాన్ని ఆధారం చేసుకుని ఆయన క్యాంపెయిన్ చేస్తున్నారు. ఇందులో మనకు కనిపించేది ఏంటంటే ఆయన యొక్క ఆందోళన మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ ఆయన మీద నమ్మకం తగ్గుతుందా? ఆర్ఎస్ఎస్ నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్, బీజేపీ మీకు తెలుసు. ఆయన మీద నమ్మకం తగ్గించుకుంటుంది. ఎందుకు తగ్గించుకుంటుంది ఆర్ఎస్ఎస్ అంటే, ఆల్రెడీ ఆయన రెండుసార్లు ప్రైమ్ మినిస్టర్ చేసేసాడు. బీజేపీ వ్యతిరేకత అంటే modi bjp bjp Modi అయిపోయింది భారతదేశం లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి. ఇప్పుడు వ్యతిరేకత అంటూ ఉంటే మోడీ కానీ ఆయన మార్చేస్తే బీజేపీకి ప్రాబ్లం ఉండదు కదా అది. అందువల్ల ఇంకొకసారి ఆయన పనిచేయడు. కాబట్టి మోడీ ప్రాబల్యం తగ్గుతుంది. ఈ ప్రాబల్యాన్ని నేను ఇంకా పెంచుకోవాలి, ఎలాంటిది రాకుండా ఉండడానికి ఆయన ఇంకా ఎక్కువ పెంచేసుకోవాలి. అందుకే నాలుగు వందల సీట్లు, మూడు వందల, అంతకుముందు రెండు వందల ఎనభై రెండు, పద పదహారులో పదిహేడవ జాతీయ పదహారవ జాతీయ ఎలక్షన్లో రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో రే మూడు వందల మూడు బీజేపీకి, ఎన్డీఏకి. ఇప్పుడు దాన్ని నాలుగు వందలు పెంచేస్తే ఇంకా ఆర్ఎస్ఎస్ కూడా ఏం చేయలేదు. కాబట్టి ఆయన is struggling.
ఆయన యుద్ధం చేస్తున్నాడు ఎవరితోటంటే ఆ బీజేపీ కింద ఉన్న పెద్ద నాయకులతోనూ ఆర్ ఆర్ఎస్ఎస్తో బహిర బజరంగ్ దళ్ లాంటి వాటితో ఇంకా ఎక్కువ చేస్తున్నాడు. తిరుగులేని నాయకుడు అవ్వాలి. ఓకేనండి, అది గమనించవచ్చు. రెండోది ఏంటంటే కాంగ్రెస్ ఎంత లేదన్నా కొంచెం బలపడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మైనారిటీల్లో వీళ్ళల్లో చాలా వ్యతిరేకత ఉంది, కాంగ్రెస్కి ఓటు ఇచ్చేస్తుందని తెలుసు. అందువల్ల ఏంటంటే ఆయన హిందూ ఓట్లని కన్సాలిడేట్ చేస్తున్నారు ఆయన. అందుకని ముస్లిం అనే తీవ్రవాద పదాలని డైరెక్ట్గా అప్లై చేసేసి అతి జాతీయవాదాన్ని భారతదేశంలో పెంచి పెంపొందిస్తున్నారు. అది భారతదేశ దే స్వాతంత్ర చరిత్రలో మొట్టమొదటిసారిగా జరుగుతుంది. రెండోది ఏంటంటే ఆయన సంకల్పం ఏంటంటే మో నెహ్రూ జవహర్లాల్ నెహ్రూ గారు పంతొమ్మిది వందల యాభై రెండు, పంతొమ్మిది వందల యాభై ఆరు, పంతొమ్మిది వందల యాభై ఒకటి, యాభై రెండు, పంతొమ్మిది వందల యాభై ఆరు, పంతొమ్మిది వందల అరవై ఒకటిలో జరిగిన మూడు సాధారణ ఎన్నికల్లో వరుసగా గెలుపొంది మూడు సార్లు ప్రైమ్ మినిస్టర్ అయ్యారు ఆయన. ఆ రికార్డుని బద్దలు కొడదామనేది ఒకటి ఉంది. అంటే భారతదేశ స్వాతంత్ర చరిత్రలో స్ట్రాంగెస్ట్ ప్రైమ్ మినిస్టర్, నేను శక్తివంతమైన ప్రైమ్ మినిస్టర్ అవ్వాలని మోడీ గారు కోరుకుంటున్నారు. అది సాధ్యం అవ్వాలంటే మూడోసారి రావాలి. మూడోసారి ఆయన వచ్చినా నెహ్రూ గారి రికార్డులు బద్దలు కొట్టరు అనేది మనం రామచంద్ర గుహ లాంటి చరిత్రకారుల దృష్టితో వినొచ్చు. ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని పేజీల మీద రా అంబేద్కర్ రాసిన దాన్ని దానికి జీవం పోసింది, రాజ్యాంగ సంస్థలను పెంపొందించింది. ప్రస్తుత ఇస్రో, మన భారతదేశం చెప్పుకున్న స్పేస్ టెక్నాలజీ ఇస్రో స్థాపించింది పంతొమ్మిది వందల అరవై మూడులో నెహ్రూ గారు. ఐఐటీలు అని షోకేస్ చేసుకునేది ఐఐటీలు స్థాపించింది ఖరగపూర్ నుంచి మొత్తం ఆరు ఐఐటీలు, ఐదు నాలుగు ఐఐటీలు స్థాపించింది నెహ్రూ గారు. భాక్రా నంగల్, నాగార్జున సాగర్, హిరాకుడ్ లాంటి మల్టీ అద్భుతమైన డ్యాములు పెంచి పోషించారు. బార్క్ అనేది స్థాపించారు, రాజ్యాంగ సంస్థలను స్థాపించారు. అపోజిషన్ లేకపోయినా గెలవకపోయినా అపోజిషన్ ఇచ్చారు, ఇప్పుడు లేక కాదు. సో ప్రజాస్వామ్యాన్ని science and technology the best విజనర్గా ఉన్నారు. ఓకే, స్వతంత్ర సమరయోధులందరూ చనిపోయిన భారత రాజ్యాంగాన్ని జీవం పోసి ఒక నాసరు, టిటో లాంటి ప్రపంచంలో ఈయన స్నేహితులు పెద్ద పెద్ద యుగోస్లేవియా, ఇండోనేషియా, సుకర్ణ పుత్రులు లాంటి వాళ్ళు అందరూ నియంతలు అయిపోయినా నేను ప్రజాస్వామ్యవాదిగానే ఉంటానని అపోజిషన్ గౌరవించి అద్భుతమైన భారత ప్రజాస్వామ్యాన్ని జీవం పోసిందే నెహ్రూ. అంత శక్తివంతమైన నాయకుడు. అందుకే అమెరికా కూడా మనల్ని గౌరవించేది, అమెరికా కూడా నెహ్రూని గౌరవించేది. ఎప్పుడు నార్త్ సౌత్ కొరియా మధ్య యుద్ధానికి ఈయన సంధిగా తీసుకెళ్లారంటే అప్పుడే ఊహించుకోండి భారతదేశం పేదదైనా. అది నెహ్రూ గారు చెప్పాలంటే ఇప్పుడు పుట్టలు పడతాయి. ఓకేనండి, అద్భుత మేధావి. ఆయన ఎప్పుడూ రెడ్ ఫోర్ట్ దగ్గర చూసి చదవలేదు, అద్భుతమైన నిష్ణాతుడు, హృదయం నుంచి వచ్చింది. ఆయనకి ఆయనే ఎనిమిదిన్నర సంవత్సరాల పాటు జైల్లో ఉన్నాడు మొత్తం జీవితకాలంలో, అంత ధనవంతుడైన. సో నెహ్రూ గారు అద్భుతమైన ప్రజాస్వామ్యవాది, భారతదేశానికి అద్భుతమైన పునాది వేశాడు. ఆ పునాది మీదే ఇప్పుడు భారతదేశ ప్రణాళికలని ఇప్పుడు ఎయిట్ పర్సెంట్ గ్రోత్, వరల్డ్లో థర్డ్ లార్జెస్ట్, ఫిఫ్త్ లార్జెస్ట్, ఎవరున్నా థర్డ్ లార్జెస్ట్ ఫిఫ్త్ లార్జెస్ట్ అవుద్ది. ఇవన్నీ భారతీయులకు తెలుసు. భారతీయులు చాలా శక్తివంతమైన ఓటర్లు. ఇప్పుడు మోడీ గారు భయపడేది ఏంటంటే రెండు సార్లు తర్వాత తనకు వ్యతిరేకత ఉందని తనకు తెలుసు.
సర్వే రిపోర్ట్లు ఎలా ఉంటాయో మనకు తెలుసు. కాబట్టి ఆయనలో భయం అనేది మొదలైంది. సో మూడు వందల మూడు సీట్లు కాదు, రెండోసారి తగ్గుతీ ప్రైమ్ మినిస్టర్ అవుతారు. కానీ శక్తివంతమైన ప్రైమ్ మినిస్టర్ నెహ్రూ గారిని మించి అవ్వరు. రెండు, మతతత్వాన్ని ఆయన పోషించేది, మతతత్వం ప్రకారం ఆయన చేసే క్యాంపెయిన్ ఒకటి. రెండోది, ఆయన ఆయన చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు గుజరాత్ ఆయన ఉన్నా లేకపోయినా ఆయనదే మరక అవుద్ది. ఎందుకంటే ఆయన చీఫ్ మినిస్టర్గా ఒక నాయకుడిగా ఉన్నప్పుడు కింద ఏది జరిగినా ఆయనదే బాధ్యత. రామధర్మం చెప్పలేదా మనకి? తర్వాత అదొకటి. ఈ గుజరాత్ అల్లర్లో ఆయన ఆయన ఆధీనంలో జరిగిన, ఆయన లేకపోయినా. రెండోది ఏంటంటే ఆయన అతి జాతీయవాదాన్ని పెంపొందిస్తున్నాడు. రాముణ్ణి ఆయన ఉపయోగించాడు. రాముణ్ణి ఎందుకు ఉపయోగించాలి? రాజకీయాలకి మతానికి ముడిపెట్టి హిందూ ఓట్లు ముస్లిం ఓట్లని విభజన, ఇది భారతదేశ భాగ్యానికి, భారతదేశ అఖండ భారత్కి అతి ప్రమాదం. ఓకే, భారతదేశ సమైక్యత సమగ్రతలకి, సజీవ సంస్కృతులకి ప్రమాదం. సో నేను ఎందుకు చెప్తున్నానంటే భారత రాజ్యాంగాన్ని అనుసరించి తూచా తప్పకుండా, రాజ్యాంగమే కాదు రాజ్యాంగానికి మించి భారత సంస్కృతికి అనుకూలంగా వివేకానంద చెప్పిన assimilation, the power of assimilation, ఇది తనలో నిబాడించుకుని దేన్నైనా కలుపుకునే తత్వంతో భారతదేశం వెళుతుంది ముందుకి. ఇక్కడ సెక్యులరిజం అనేది న్యాచురల్, రాజ్యాంగంలో లేకపోయినా సెక్యులర్ సొసైటీ మనది సమాజం. దాన్ని ఈ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి ఒక ప్ర ప్రధానమంత్రి. కానీ ఆయన మత ప్రకారం అతి జాతీయవాదం ప్రకారం చాలా దిగ్భ్రాంతి కోల్పోయే విషయమే. భారతీయులు దీన్ని ఆందోళన చెందుతున్నారు. ఈ పద్దెనిమిదవ సాధారణ ఎన్నికల్లో ఆయనకి మొన్న వచ్చిన ఓట్లు రావు. కాకపోతే వచ్చి అధికారంలోకి వచ్చినప్పటికీ కాంగ్రెస్ చాలా బలపడే అవకాశం ఉంది. కాకపోతే భారతీయులు కూడా ప్రతిపక్షం స్ట్రాంగ్గా ఉండాలని కోరుకుంటున్నారు. కాబట్టి బీజేపీకి ఎట్టి పరిస్థితుల్లో నాలుగు వందల సీట్లు రావు. ఓకే, ప్రతిపక్షం స్ట్రాంగ్గా ఉంటూ బీజేపీకి అవకాశం ఉంది. కానీ లేదా ఎన్డీఏ ఇండియా గ్రూప్కి వచ్చేస్తే కానీ ఈసారి మాత్రం పద్దెనిమిదవ జనరల్ ఎలక్షన్ లిట్మస్ టెస్ట్. భారత ప్రజలు, భారత ఓటర్లు ఎటువంటి తీర్పు ఇవ్వాలో వాళ్ళు ఉన్నారు అని నేను ఆశిస్తున్నాను.